ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సో అడుగడుగునా కూడా నిబంధనలకి పాతరేస్తూ ఒక సీటింగ్ బస్సుకి రిజిస్ట్రేషన్ చేసి దాని తర్వాత స్లీపర్ గా మార్చేశారు. ఈ కారణంగానే ఈరోజు పంతొమ్మిది మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఖచ్చితంగా ఈ ప్రైవేట్ ట్రావెల్స్ మాఫియాపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందని సర్వత్రా కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. వేమూరి కావేరి స్లీపర్ బస్సులో పూర్తిగా నిబంధనలు ఉల్లంఘించినట్టుగా తెలుస్తోంది. అలాగే హైదరాబాద్ నుంచి బెంగళూరుకు నడిపే సర్వీసులకు కూడా చాలా అధిక మొత్తంలో ఈ ట్రావెల్స్ వసూలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మొత్తం ఇప్పటి వరకు పంతొమ్మిది మంది ప్రయాణికులు ఈ ఘోర ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. మిగతా వాళ్ళంతా కూడా స్వల్ప గాయాలతో ఈ ప్రమాదం నుంచి బయటపడ్డారు. ఇక ప్రమాదం నుంచి బయటపడ్డ వాళ్ళంతా కూడా ఆ టైంలో తాము ఎంత భయపడ్డామో అసలు ఏమీ అర్థం కాలేదు. ఒక పక్క తోటి ప్రయాణికులు కళ్ల ముందే కాలిపోతున్నా కాపాడలేని సిచ్యువేషన్, ఎవరి ప్రాణాలు వారు కాపాడుకోవాలనుకున్నా కూడా ఆ బస్సులోంచి బయటపడే మార్గం లేక నరక యాతన అనుభవించారు. కొంతమంది బతుకు జీవుడాను బయటపడితే మరికొంతమంది ప్రాణాలు ఆ బస్సులోనే బుగ్గైపోయాయి. ఇక ప్రమాద ఘటన జరిగిన వెంటనే రెండు రాష్ట్రాలకు సంబంధించిన అధికారులు కూడా అక్కడికి చేరుకున్నారు. బస్సు బైక్ ని ఢీకొట్టడంతోనే ఈ ప్రమాదం జరిగినట్లుగా ప్రాథమికంగా అందరూ కూడా నిర్ధారిస్తూ ఉన్నారు. ఆ బైక్ లోంచి మంటలు చెలరేగి అది కాస్త బస్సు ప్రమాదానికి కారణమైంది. ఇక ఈ బస్సు ఢీకొన్న తర్వాత ఆ బైకర్ కూడా స్పాట్ లోనే చనిపోయాడు. దాదాపు ఒక నాలుగు వందల మీటర్ల వరకు ఆ బైక్ ని అలాగే బస్సు లాక్కెళ్ళిపోవడంతో మంటలెగిసి పడి ఒక్కసారిగా బస్సు మొత్తం కూడా కాలిపోయింది. ఆ ప్రమాద సమయంలో కనీసం డ్రైవర్లు కాస్తైనా స్పాంటేనియస్ గా ప్రవర్తించుంటే ఖచ్చితంగా ఇంకొంత నష్టం తగ్గేదే. ఆ డోర్లు ఓపెన్ కాక ప్రయాణికులంతా భయపడి లోపల అరుస్తూ ఉంటే కనీసం ఆ డోర్ తెరిచే ప్రయత్నం కూడా ఆ డ్రైవర్ చేయనట్టుగా తెలుస్తోంది. కొంతమంది బస్సు వెనుక భాగంలో ఉన్న వాళ్ళు మాత్రం ఆ వెనుక అద్దాన్ని పగలగొట్టిని పగలగొట్టి దాంట్లోంచి కిందకు దూకారు. ఈ దూకే క్రమంలో కూడా కొంతమంది ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. కర్నూలు జిల్లాలో జరిగిన ఈ బస్సు ప్రమాద ఘటన అనేక కుటుంబాల్లో తీరని విషాదాన్ని నింపింది.